హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో అంగన్వాడీలో ఇచ్చేటువంటి బాలామృతం పిండితో బూరెలు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటాయి. నార్మల్గా పిండి చిన్నపిల్లలు తినరు కదా, కానీ చాలా హెల్తీ అండి. పిల్లలు తినరని చాలామంది పిండి వేస్ట్ చేస్తూ ఉంటారు, కానీ అలా చేయకుండా ఒక్కసారి ఇలా బూరెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లో ఈ విధంగా బాలామృతం పిండిని వేసుకోవాలి. కొలతలు ఏం లేదండి, మీరు బూరెలు ఎన్ని కావాలనుకుంటారో దాన్ని బట్టి పిండి అనేది వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 కేజీ వరకు వేసుకున్నానండి. ఈ 1 కేజీకి నాకు 20 వరకు బూరెలు అనేవి వచ్చాయి. పిండి అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ పిండి అనేది బరక బరకగా కొంచెం స్వీట్గా ఉంటుందండి. ఒట్టి పిండినే చాలా ఇష్టంగా తినేసేయచ్చు, కానీ పిల్లలు అనేది తినరు కదా. సో అలాంటప్పుడు ఇలా బూరెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన గోరువెచ్చని నీళ్ళు కూడా వేసుకోవాలండి. గోరువెచ్చని నీళ్ళతో కలిపితే బూరెలు అనేవి చక్కగా వస్తాయి. ఇవి బూరెలు వేసుకున్న తర్వాత లైట్ స్వీట్నెస్ అనేది ఉంటుందండి. మీకు స్వీట్ అనేది కాస్త ఎక్కువ కావాలనుకుంటే ఒక 4 to 5 tablespoons వరకు బెల్లాన్ని బాగా కరిగించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఆ బెల్లం వాటర్ అనేది వేసుకొని కలుపుకుంటే స్వీట్నెస్ అనేది సరిపోతుంది. నేను ఇక్కడ బెల్లం అనేది వేసుకోవట్లేదండి, డైరెక్ట్గా ఈ పిండిలో ఉన్న స్వీటే సరిపోతుంది. బూరెలు బాగా స్వీట్గా ఉండాలనుకునే వాళ్ళు బెల్లం వేసుకోండి కంపల్సరీ. అలాగే ఈ పిండి బాగా కలిపిన తర్వాత 4 to 5 tablespoons వరకు గోధుమ పిండిని కూడా వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. గోధుమ పిండి వేయడం వల్ల బూరెలు అనేవి విరిగిపోకుండా వస్తాయండి, చక్కగా పొంగుతాయి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఒక పేపర్ పైన లేదంటే ఆయిల్ కవర్ పైన అయినా సరే ఈ విధంగా పేపర్ని తడుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా బూరెల్లాగా ఒత్తుకోవాలి. చాలా ఈజీగా వస్తుందండి, కష్టంగా అయితే ఏముండదు, చాలా ఈజీగా చేసేసేయచ్చు. ఇలా ఒత్తుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ అయిన తర్వాతే బూరెలు అనేవి వేసుకోవాలి. అప్పుడే బూరెలు అనేవి చక్కగా పొంగుతాయి, లేదంటే అస్సలు పొంగవండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో మాత్రమే ఈ బూరెలు అనేవి వేసుకోవాలి, అప్పుడే చక్కగా పొంగుతాయి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. బూరెలు అనేవి 2-3 నిమిషాల్లోనే చక్కగా కాలిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. బూరెలన్నీ వేసుకున్న తర్వాత మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. అంతే అండి, బూరెలు అనేవి రెడీ అయిపోతాయి. 4 to 5 days వరకు కూడా ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే బూరెలు అనేవి అస్సలు పాడవండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. 4-5 డేస్ వరకు కూడా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెట్టారంటే. అంతే అండి, చాలా ఈజీగా అయిపోతాయి, 10 నిమిషాల్లో చేసేసేయచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడ నేను తుంచి కూడా చూపిస్తా చూడండి ఎంత బాగున్నాయో లోపల. అంతే అండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.